ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తులు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. Warangal నగరంలోని విష్ణు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ రోజు స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించుకున్నట్లు అనే భక్తుల నమ్మకం. ఈ క్రమంలోనే దేవాలయాలకు పోటెత్తి స్వామివారిని దర్శించుకుంటున్నారు. Warangal నగరంలోని పలు దేవాలయాల్లో భక్తుల బారులు తీరి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించుకున్నట్లేనని ముక్కోటి ఏకాదశి ప్రత్యేకతను వివరించారు.
అఖిలాండ కోటి భక్తులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ దేశాయిపేట గ్రామంలో రంగనాథ స్వామి దేవస్థానము అతి పురాతనమైనది. 200 సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ పురాతన దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని ఆలయాలు కూడా తూర్పు వైపు కానీ దర్శనంలో ఉంటాయి. కానీ ఈ ఆలయము ప్రతిష్టాపన కేవలము ఉత్తరంలో ఉంది కాబట్టి ఈ ఉత్తర ద్వారంగా ఈ దర్శనం చేసుకోవడం అత్యంత భాగ్యదాయకము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజు ఉత్తర దర్శనం ఉంటుంది. అలాంటిది ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఉత్తర దర్శనం చేసుకోవడం వల్ల అఖిలాండ కోటి ప్రజలకు ఎంతో పుణ్యమని, ఈ దర్శనం చేసిన రంగనాథు గోదా రంగనాథుడిని దర్శించుకున్న ఇక్కడ వచ్చిన ఎంతో పావనమవుతుంది. కాబట్టి అఖిలాండ కోటి భక్తులందరూ కూడా వచ్చి ప్రతిరోజు కూడా నిత్యం ఈ స్వామివారిని సేవించి ఎన్నో రకాల వారి కోరికలన్నింటినీ కూడా తీర్చుకొని వారి యొక్క కోరికల యొక్క ఫలించడం కారణంగా అనేక మంది భక్తులు తరలిగా వస్తున్నారు. వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ గోదా రంగనాథ స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు కూడా ఈ సంక్రాంతికి స్టార్ట్ అవుతాయి. ఈ సంక్రాంతి 3 రోజులు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కాబట్టి అఖిలాండ కోటి బ్రహ్మాండ యొక్క భక్తులందరూ కూడా విచ్చేసి ఇక్కడికి వారి యొక్క స్వామివారి యొక్క కృపకు పరాక్షం కావాలని కోరుతున్నాను.
దేశాయిపేట గ్రామంలో శ్రీ రంగనాథ స్వామి, శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయము దాదాపుగా 300 సంవత్సరాల పూర్వము ఈ దేవాలయము వెలిసినది. ఈ పూర్వము దేవాలయము పూర్వపు ఈ దేవాలయము యొక్క చరిత్ర ఏమిటంటే, పూర్వకాలంలో వరవరనమ్మ అనేటువంటి వారు ఈ దేవాలయానికి మూల పురుషురాలుగా చెప్పడం జరుగుతుంది. ఆమె ఈ యొక్క పైడిపల్లి గుట్టలో ఉన్నటువంటి రంగనాథ స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆమె స్వప్నంలో కనబడి రంగనాథ స్వామి, నేను ఈ యొక్క గుట్టల్లో వెలిసి ఉన్నాను, నాకు ఆగమశాస్త్రం ప్రకారము ఈ యొక్క ఆ దేవాలయంలో పూజలు జరిపించాలని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఆమె ఆ స్వామివారి ప్రతిష్టను ఈ యొక్క దేశాయిపేట గ్రామంలో పిలిపించి ఆ స్వామివారికి ఆగమశాస్త్ర ప్రకారం అనేకమైన పూజలు చేయడం జరిగింది. ఆ స్వామివారు ఈ యొక్క దేవాలయంలో అనుకున్నటువంటి భక్తుల కోరికలు నెరవేర్చేటువంటి చాలా పవిత్రమైనటువంటి స్థానంలో ఉండడం జరిగింది. అంతేకాకుండా రంగనాథ స్వామి దేవాలయం ప్రతిష్ట ఉత్తరముఖంగా చేయడం ద్వారా వైకుంఠ ద్వాదశి అనేది చాలా పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి భక్తులకు కొంగు బంగారంగా ఈ దేవాలయం వెలిసి భక్తులకు నిత్యము ఈ ధనుర్మాసంలో అనేకటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అయ్యగారు శ్రీమన్నారాయణ. శ్రీ గోదా రంగనాథ స్వామి దేవాలయము. ఇది పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము 300 సంవత్సరాల పురాతనమైన దేవాలయము. దీని అభివృద్ధి రోజు రోజుకు దీని అభివృద్ధి జరుగుతూ ఉంది. మేము భక్తులము ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 30 మందిమి భక్తులము గోదాదేవి పూజలకు రావడం జరిగింది. తర్వాత పోను పోను ఇది 100 మంది భక్తుల దాకా జరిగింది. ఉదయమే 5 గంటలకే మేము గోదాదేవి పూజలకు మంగళారతులు పట్టుకొని వస్తాము. ధనుర్మాసం తిరుప్పావై 30 పాశురాలు ఉంటాయి. నెల రోజులు ఈ ధనుర్మాసము గోదా అమ్మవారి పూజలు జరుగుతాయి. మేము మొదట 30 మందిమే వచ్చేది, ఇప్పుడు 100 మంది అయినాము. జై శ్రీమన్నారాయణ. 100 మంది వస్తా ఉన్నాము. గుడి గోదా కళ్యాణము సంక్రాంతి 15వ తారీఖు, జనవరి 15వ తారీఖు గోదా అమ్మవారి కళ్యాణం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ రోజు సంప్రోక్షణ ఉంటుంది. అప్పటి వరకు ఈ ఈ ఈ మాసంలో ఈ పుణ్యకార్యాలన్నీ జరుగుతాయి. దీనికి మా భక్తులందరము రావడం జరుగుతుంది. అదే విధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ పురాతనమైన దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుతున్నాము. శ్రీ గోదా రంగనాథ స్వామి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేశాయిపేటలోని శ్రీ రంగనాయకుల టెంపుల్ నాకు చూసిన చరిత్ర వరకు ఇది 150 ఏళ్ళ నాటి చరిత్ర. ఈ రంగనాయకుల టెంపుల్ నా చిన్నతనం నుండి చూస్తున్నా. ఆ రోజుల్లో ఈ రంగనాయకుల టెంపుల్ జనవరిలో జరిగే వివాహ మహోత్సవం సందర్భంగానే ఈ గుడిని వచ్చేవాళ్ళు. ఈ రోజున శనివారం, ప్రతి శనివారం నిత్య పూజలు అందుకుంటుంది. మన దేశాయిపేటలో సాయిబాబా టెంపుల్, అటు రాజరాజేశ్వర టెంపుల్, అటు వచ్చి మహాలక్ష్మి టెంపుల్, అవన్నీ ఆధ్యాత్మిక కేంద్రాలుగా రూపొందుతున్న సందర్భంలో ఈ రంగనాయకుల టెంపుల్ కూడా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా భక్తులు దేశాయిపేట కాకుండా బయటికి వెళ్ళి ఇటు చుట్టూ బ్యాంక్ కాలనీ, డాక్టర్స్ కాలనీ వాళ్ళు ఎంతోమంది ఉత్తర దర్శనం ద్వారా ఈ మొక్కులు ఈరోజు ఇంత దివ్యంగా, ఇంత బ్రహ్మాండంగా దినదినం ఒకప్పుడు పురాతనంగా ఉండే ఈ రంగనాయకుల టెంపుల్ ఈ రోజున దినదినార్థం అభివృద్ధి చెంది తోచిన విధంగా అందరూ చేయూతనిచ్చి అన్ని విధాలుగా ఈ టెంపుల్ దాతలుగా అన్ని అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఇలాంటి దేశాపేటలో పోతేనే ఆధ్యాత్మిక కేంద్రంగా రూపొందించాలని మనసారా జై రంగనాయకుల స్వామి, జై వైకుంఠ ఏకాదశి, జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.